గూడూరు నియోజకవర్గంలోని వాకాడు మండలంలో తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న రోడ్డు అలాగే తూపిలిపాలెం సముద్రాన్ని ఎమ్మెల్యే సునీల్ కుమార్ పరిశీలించారు. స్థానికులను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సునీల్ కుమార్ తుఫాను ప్రభావంతో వాకాడు మండలం గంగన్నపాలెం వద్ద దెబ్బతిన్న రోడ్డును పరిశీలించారు. అలాగే వాకాడు బ్యారేజీలో నీటి ప్రవాహం మరియు తూపిలిపాలెం సముద్రం వద్ద పరిస్థితిని సమీక్షించారు. సముద్ర సమీపంలో ఉన్న ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాను ప్రభావం కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అధికారులు అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలిపారు. స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు విపత్కర పరిస్థితిని ఎదురైతే సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఈ పరిశీలన కార్యక్రమంలో మధురెడ్డి, ఉదయశేఖర్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, ప్రసాద్, రాయుడు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
పద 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 పద. ఆడ తీద్దాం.
నా,
నా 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 నా.
ఎస్పెషలీ గూడూరు నియోజకవర్గంలో వాకాడు, చిట్టమూరు, కోట మండలాల్లో ఎక్కువ ప్రమాదం ఉందని చెప్పి ఆల్రెడీ అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యలుగా చంద్రబాబు నాయుడు గారు అధికార అధికార యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించారు. దాంట్లో భాగంగానే కలెక్టర్ గారు మొన్న రెండు రోజుల క్రితం ఇక్కడ రావడం, నిన్న మన స్పెషల్ కలెక్టర్, ఎందువల్లంటే ఇక్కడ తిరుపతి జిల్లాకి ఇన్ఛార్జిగా ఈ వర్షాలకి ఇవన్నీ కూడా చూడమని చెప్పి మన అరుణ్ బాబు గారిని పంపించారు.
నేను సాయం పెట్టి పెడతాను. నేను సాయం పెట్టి పెడతా. నేను అరవద్దని చెప్పి.
ఆయన కూడా నిన్న రావడం, ఈరోజు చిట్టమూరులో మన కలెక్టర్ గారు, అలాగే అరుణ్ బాబు సారు, అలాగే ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు తిరగడం, అలాగే మొన్న మా డిఎస్పి గారు ఆమె కూడా పరిశీలించడం, అలాగే ముఖ్యంగా నిన్న వచ్చారు డిఎస్పి గారు, అట్లాగే పోలీస్, అలాగే ఎంఆర్ఓలు, అలాగే ఎండిఓలు, ఇరిగేషన్ అధికారులు, ఆర్ఎండ్బి అధికారులు అందరం కూడా ఈ యొక్క తుఫాన్ని ముందు జాగ్రత్త చర్యగా తీసుకున్న చర్చలకు చర్యల గురించి అందరూ కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని చూస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా మెరైన్ వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర కూడా పోలీసు వారు ఉన్నారు. ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి ఈ యొక్క లో లో వంతెనలో నీళ్లు ప్రవహిస్తుంటే అక్కడ అటు ఇటు మనుషుల్ని పోనీయకుండా పోలీసు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం. అట్లాగే చాలా అన్యాయంగా ఉంది. ఇప్పుడే ఈ బారెడ్డిపాలెంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి మా నాయకుడు మన రమణన్న గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం నీళ్లు విపరీతంగా వచ్చే కార్యక్రమం, గిరిజన కాలనీ మొత్తం మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా చూసాం. అలాగే సెక్రటరీకి పిలిచి చెప్పాం, దయచేసి అన్ని క్లీన్ చేయించమని చెప్పాం.
ఎందుకురా?
అలాగే గిరీష్ రెడ్డి గారు అక్కడ ఈ ప్రొక్లైన్ ఒకటి పంపిస్తా అన్నారు, అన్ని క్లీన్ చేసేదానికి. దాంతోపాటు మా పురుషయ్య ఆ తూములు కూడా ఇస్తానని చెప్పాడు. వెంటనే ఆ కార్యక్రమం చేయమని చెప్పి కూడా అక్కడ ఆదేశించాం. అలాగే మా మధురెడ్డి గారి నాయకత్వంలో మా ప్రసాద్ అన్న గారు, అలాగే మా నాయుడు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇబ్బందుల్లో ప్రజలుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు మాకు చెప్పింది ఒకటే, మీరెళ్ళి పరామర్శించండి, మీరు ఎన్ని తిరిగారో కాదు లెక్క, మీరు ఏం చేశారు అనేది లెక్క. కాబట్టి ఏ ఊర్లైనా ఏ పంచాయతీలైనా తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నాయకుడి దగ్గర నుంచి మండల స్థాయి నాయకుడు, జిల్లా స్థాయి నాయకుడు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు పేదవాళ్ళకి చేయమని చెప్పి మాకు స్పష్టంగా టెలికాన్ఫరెన్స్ ద్వారా బాబు బాబు గారు ఆదేశించారు. దాని ప్రకారంగా మేము కూడా ఈ వర్షంలో కూడా తిరుగుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బ్యారేజీని పరిశీలించాం, ఇరిగేషన్తో కూడా మాట్లాడాం. అలాగే అక్కడ కూడా దాదాపు ఏడు గేట్లు ఎత్తినటువంటి కార్యక్రమం, ఇంకా కానీ ఎక్కువైతే మిగిలిన గేట్లు కూడా ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు. అట్లాగే దాని తర్వాత గంగనపాలెం వెళ్ళాం. అలాగే మా బీజేపీ నాయకులు మా పురుషోత్తమ రెడ్డి గారు అక్కడ బ్రహ్మాండంగా నీళ్లు రాకుండా రింగ్ బండ్ ఏర్పాటు చేశాడు. అభినందిస్తున్నాం. ఎందుకంటే అట్లా మా నాయకులు ఏంటంటే గ్రామాలని వాళ్ళ సొంత రిస్క్ తీసుకొని సొంత డబ్బులతో రింగ్ బండ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం అని చెప్పి మేము తెలియజేస్తాం. అలాగే దాని తర్వాత తువ్విలిపాలెం బీచ్కి వెళ్ళాం. అలలు కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి కార్యక్రమం. అలాగే మత్స్యకారులతో కూడా అక్కడ అందరితో కూడా మాట్లాడి ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పి ఆల్రెడీ వాళ్ళకంతా ఆల్రెడీ అధికారులు చెప్పారు. మేము కూడా వాళ్ళకి చెప్పి వచ్చాం. దాని తర్వాత ఈ బారెడ్డిపాలెం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం. అది కూడా పడిపోయే కార్యక్రమం ఉంది. దాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి పిచ్చి చెట్లన్నీ కూడా తొలగించమని ఎండిఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క బ్రిడ్జి, గతంలో ఈ బ్రిడ్జి మేమే ఆ యొక్క రింగ్ బండ్ ఇచ్చాం. ఈ వాళ్ళు ప్రొడక్షన్ వాళ్ళు కోటి డెబ్బై లక్షలు గెలిచి గెలవంగానే నేను ఫస్ట్ చేసిన పని అదే. ఈరోజు దానివల్ల ఎంతో ఉపయోగం. గతంలో తుఫాను వల్ల పేద ఎస్సీలకు సంబంధించి ఇల్లు కొట్టుకోబోయిన విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేస్తున్నా. మేము రావడం ఆ పని చేయించాం. ఇంకా కూడా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా తీసుకొని బ్రిడ్జి ప్రతిపాదనలు కూడా పెడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. అలాగే ఆర్ఎన్బి అధికారులు కూడా చెప్పాం, ఎక్కడెక్కడ ఆర్అండ్బి సంబంధించినటువంటి రోడ్లు ఇబ్బందికరంగా ఉంటాయో తాత్కాలికంగా మనం చేసేటువంటి కార్యక్రమం మన వల్లే కార్యక్రమం అయినట్టు చేయమని చెప్పి కూడా వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేసాం. అలాగే విద్యానగర్లో కూడా అక్కడ కళ్యాణ మండపం ఎదురుగా కూడా పెద్ద గుంట పడిపోయింది. ఆర్అండ్బి అధికారులు కూడా చెప్పాము, దాన్ని కూడా వర్షం తగ్గిన వెంటనే అది కూడా చేయమని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ సిమెంట్ రోడ్డు శాంక్షన్ అయింది. ఆ మెట్టు విద్యానగర్ అంతా కూడా ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయాయి కాబట్టి అది తాత్కాలికంగా పనిచేయమని చెప్పి కూడా చెప్పాం. అలాగే వాకాడులో ఆ మెయిన్ ఆ పిల్లర్ దగ్గర, అశోక్ పిల్లర్ దగ్గర పక్కన ఒక చెట్టు ఎండిపోయింది. ఎక్కువ గాలి కొడితే మాత్రం అది పడిపోయి ప్రజల ప్రాణాలు కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. అది కూడా ఆర్అండ్బి అధికారులకి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పాం, తీసేయమని కూడా చెప్పాం. అలాగే మేము వచ్చేటప్పుడు కూడా మా క్యాంపర్లో ఈ యొక్క పేదవాళ్ళకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడైతే మునిగిపోయి ఆహారానికి ఇబ్బంది పడుతూ ఉంటారో అందరికి కూడా యాపిల్స్ కానివ్వండి, అరటిపండ్లు కానివ్వండి, అలాగే బిస్కెట్స్ కానివ్వండి, బ్రెడ్ కానివ్వండి, అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాం. మా వెనకాల పెట్టుకుని తిరుగుతూ ఉన్నాం. అది ఎక్కడ పేదవాళ్ళు కనిపిస్తే ఆడ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే గూడూరులో మా సునీల్ గారు, కోటా సునీల్ గారు నిన్నటి నుంచి అక్కడ ఎవరికైతే భోజనాలు లేవో గిరిజన్స్కి అంతా కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. మార్నింగ్ గూడూరు ఎంఆర్ఓ కమిషనర్ గారు ఆ యొక్క కోటిపాలెం సంబంధించినటువంటి ఎస్టీ కాలనీకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా తీసుకొని సేఫ్ సేఫ్టీగా సేఫ్టీగా ఒక రూమ్లో పెట్టి వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ముందుకను.
అలాగే అక్కడ రోటరీ నగర్ కూడా ఉంది, అది కూడా నీళ్లు చేసేయంటే ఆడ కూడా దాదాపు ఒక మూడు వందల మంది కూడా భోజనాలు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నాం. గతంలో కూడా అడవి కాలనీలో అట్లాగే నీళ్లు చేస్తే, దీపాలు నీళ్లు చేస్తే మా మున్సిపల్ కమిషనర్ దగ్గరుండి ఎంఆర్ఓ గారు ఇద్దరు కలిసి అక్కడ ఉన్నటువంటి మా నాయకుల సహాయ సహకారాలు అవి కూడా క్లీన్ చేసామని చెప్పి క్లియర్ చేసామని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు గెలిపించారు. మీ నమ్మకాన్ని కొమ్ము చేయకుండా మేము మీ అందరి దయ వల్ల ఇక్కడ ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచాను. ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను చెప్పాను, నిన్న కూడా మా పార్టీ నాయకులంతా మీటింగ్ పెట్టి చెప్పా, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే ఎంత సహాయం అయినా చేసేదానికి వెనకాడనని చెప్పి చెప్పా. అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలందరూ కూడా చేసే నమస్కారాలు తెలియజేస్తున్నా. దయచేసి మీరు కూడా సహకరించండి. చాలామంది ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు చాలామంది ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అందరికి కూడా ఇబ్బంది లేకుండా ఆహారం సరఫరా చేయాలని చెప్పి కూడా ఆ స్వచ్ఛంద సేవా సంస్థ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే అధికారులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. దానికి కారణం మా జిల్లా కలెక్టర్ గారు, మా ఎస్పీ గారు అని చెప్పడం తప్పదు. ఎందుకంటే వాళ్ళు ఇంత యాక్టివ్గా గతంలో నేను ఎప్పుడు చూడలే అధికారులు ఈ విధంగా ప్రతి గ్రామంలో తిరగడం, అందరినీ మోటివేట్ చేయడం, ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా చూడడం ఫస్ట్ టైం. అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏమంటారు దాన్ని విజన్. ఎందుకంటే ముందు ముందు జాగ్రత్త చర్యగా ఏం కావాలో అన్నీ కూడా తీసుకునే కార్యక్రమం, ఎటువంటి పరిస్థితికైనా సరే ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి ఈ గాలులు వానలు ఎక్కువయ్యేటువంటి ప్రమాదం ఉంది. దయచేసి ఎవరు కూడా అనవసరంగా బయటికి రావద్దు, ఏమైనా పని ఉంటేనే బయట రమ్మని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అందరూ కూడా రేషన్ బియ్యం కూడా ఇరవై ఐదు కేజీలు ఏమని చెప్పి కూడా ఆల్రెడీ సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు. ముందుగానే కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తాం. అందరూ కోఆపరేట్ చేయండి. ఇక్కడ రాజకీయం కాదు, పార్టీలు కాదు, పేద ప్రజలు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా మీ వంతు ప్రతిపక్షంగా మీ వంతు మీరు చేయండి, మేము అధికార పక్షంగా మా వంతు మేము చేస్తాం. ఒకరికి పైన ఒకరు విమర్శలు చేసుకుంటే ఇది జరిగేటువంటి కాదు. ఈ పరిస్థితుల్లో విమర్శలు మనకు వద్దు. ఈ పరిస్థితుల్లో మనం ఏ విధంగా పేదవాడిని పేదవాడిని సహాయం చేసామనేది ముఖ్యమని చెప్పి నేను తెలియజేస్తూ, దయచేసి గూడూరు నియోజక ప్రజలందరూ కూడా దయచేసి అప్రమత్తంగా ఉండమని చెప్పి తెలియజేస్తాం. ఏం అవసరం ఉన్నా నాకు నేరుగా ఫోన్ చేయండి. నా నెంబర్ అందరికి ఆల్మోస్ట్ అందరికి ఉంది, లేకపోతే మా పార్టీ ఆఫీస్ నెంబర్ ఉంది, ఫోన్ చేయండి. ఏం అవసరం ఉన్నా మేము మీకు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మా గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు వచ్చినటువంటి అధికారులకి, అలాగే పోలీసు వారికి, ఎంఆర్ఓకి, ఎండిఓకి, ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి, ఆర్అండ్బి అధికారులకి, అలాగే మిగిలినటువంటి డిపార్ట్మెంట్, అలాగే సమాచారం వెలుగు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి అందరూ, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సచివాలయ సిబ్బంది కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు గ్రామాల్లో ఉండి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఏమేమి అవసరమో దగ్గర ఉండి చూసుకోమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే సెక్రటరీకి తెలియజేస్తున్నా, బాబు సెక్రటరీలు మీరు దయచేసి ఇంతకన్నా మీకు చేసే పని ఉండదు. ఇక్కడ మీరు ఏదో అధికార సర్పంచ్ అనో లేదా అదనో మీరు రాజకీయాలకు భయపడి గమ్ముంటే పేదవాడు అన్యాయం అయిపోతాడు. నేను చెప్పేది ఒకటే, ఈరోజు ఎస్టీ కాలనీ చాలా దారుణంగా ఉంది చెప్పాం. అలాగే అధికారంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీపీలకు కూడా, ఎంపీటీసీలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ పార్టీలు చూడొద్దండి, వాళ్ళకి సహాయం చేయండి, చేస్తే మీకే మంచి పేరు. అట్లా లేకుండా మేము సర్పంచ్ని కాబట్టి నేనేం చేయను ఈ ఊర్లో అంటే కుదిరే పరిస్థితి కాదు. ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి చేయనండి ఇంకా కుదిరే పరిస్థితి కాదు. ఎమ్మెల్యే అయినా మీరైనా వాళ్ళ ఓట్ల వల్లే మనం గెలిచాం, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ, పేదవాళ్ళ విషయంలో రాజకీయాలు వద్దని చెప్పి అందరూ కూడా చేతులెత్తి దండం పెడుతూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి.